పాతపట్నం మండల కేంద్రంలో శ్రీకాకుళం జిల్లా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ఆధ్వర్యంలో భారీ కల్తీ మద్యం రాకెట్ గుట్టు రట్టు చేశారు. మొత్తం రెండు వందల ఐదు లీటర్ల నకిలీ మద్యం స్వాధీనం కాగా ఇద్దరు అరెస్ట్ అయ్యారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నారని శ్రీకాకుళం జిల్లా Deputy Commissioner of Prohibition Excise D Srikanthi Reddy, Assistant Commissioner P Ramachandrarao తెలిపారు. స్థానిక మండల కేంద్రంలోని ఎక్సైజ్ కార్యాలయంలో విలేకరులతో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు ఆపరేషన్ వివరాలు తెలిపారు. జిల్లా అధికారుల ఆదేశాల మేరకు Assistant Prohibition Excise Superintendent P Muralidhar నేతృత్వంలో Inspector Srinivasarao, Sub Inspector J Sujatha, Pathapatnam Excise Station Inspector K Krishnarao, Sub Inspector B Srinivasarao బృందం కలిసి దాడులు చేపట్టారు. సమాచారం మేరకు సారవకోట మండలం అవలింగి గ్రామంలో ఉన్న మద్యం shop G S L number ninety six పై తనిఖీలు జరిపారు. అనుమతి లేకుండా మద్యం అమ్మకం కొనసాగిస్తున్న పలాస మండలం కో కొనసంగీపురం తుంగుడు మణికంఠ, కోటబొమ్మాలి మండలంలో రెండు లీటర్ల పరిమాణం గల ప్లాస్టిక్ బాటిల్స్ ఎనిమిది, అలాగే నూట డెబ్బై రెండు అనుమానాస్పద బాటిల్స్ స్వాధీనం చేసుకున్నారు. విచారణలో సకల భక్తుల నీలకంఠం, పిట్ట పైడి రాజు అనే వ్యక్తులు మద్యం తయారీలో ప్రమేయం ఉన్నట్లు వెల్లడైంది. మోనంగి వీధి డోర్ నంబర్ నాలుగు అరవై రెండులో దాడులు జరుపగా మొత్తం రెండు వందల ఐదు లీటర్ల కల్తీ మద్యం, ఖాళీ బాటిల్స్, మూతలు, తేదీ, బ్యాచ్ ప్రింటింగ్ మిషన్ స్వాధీనమయ్యాయి. కల్తీ మద్యం తయారీలో నిమగ్నమైన మరో ఇద్దరు ముద్దాయిల కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయని ఇన్స్పెక్టర్ కె కృష్ణారావు తెలిపారు.
ఎంటీ బాటిల్స్ ఎవరైనా కలెక్ట్ చేస్తున్నారో అలాంటి సమాచారం కూడా తెలిసినా మన లోకల్ ఎక్సైజ్ ఆఫీసర్స్కి ఇస్తే మాకు అది ఉపయోగకరంగా ఉంటుంది.
పలాస.
Tangudu Manikanta son of Krishnarao, age ఏదైతే మాకు అనఫిషియల్గా వీళ్ళు నౌకర్నామాలుగా పనిచేస్తున్నారో వారి పేరు, ఒకరి పేరు Tangudu Manikanta son of Krishnarao, twenty five years.
షాపులో పనిచేస్తున్నారు.
అతను కోసంగిపురం పలాస మండలం నేటివ్ ప్లేస్. రెండో అతను Sadugupalli Sundarrao son of Lachaiah, Kotabommali village and mandal. So వీరిద్దరి వాళ్ళ నివాస ప్రాంతాలు అక్కడ. అలాగే మనకి ఎవరైతే ఇప్పుడు ఎవరైతే నౌకర్నామా అఫిషియల్ నౌకర్నామా కానీ దీంట్లో ఇంకా ఇన్వాల్వ్ అయిన వాళ్ళలో పిట్టా పైడిరాజు సన్ ఆఫ్ సూరి, ఇతనేమో రాజాం మండలంలో నేటివ్ ప్లేస్, అంటే బుచ్ బుచ్చంపేట రా రాజాం మండలం. అలాగే మనకు సకలాబత్తుల నీలకంఠేశ్వరరావు నాలుగో అతను ఎవరైతే ఈ షాప్ నిర్వహిస్తూ ప్ర ఉన్నారో అతను మన కోట బొమ్మాలకి సంబంధించిన చెందిన వ్యక్తి.
మిక్సింగ్ ఎక్కడ సార్ చేస్తున్నారు తయారీ?
వీటి కోసమే తర్వాత దర్యాప్తులో తేలుతుంది. ఇప్పుడు వీరు చెప్పిన ప్రకారము ఆ ఇంటి నుంచి వీరు తీసుకొస్తున్నారు అనేది, అక్కడ తయారు చేస్తున్నారు అని మనకు ప్రాథమిక విచారణలో తేలింది.
అంటే అల్లు అవతల అవతల అవలింగిలోనే ఉంది.
అవలంగిలోనే, అవలంగి విలేజ్లోనే.
ఈ షాపులో పనిచేస్తున్నటువంటి పైడిరాజు ఇప్పుడు రాజా అతని నేటివ్ ప్లేస్ కదా, అతను రోజు వెళ్ళడానికి ఇబ్బంది అని చెప్పి ఇక్కడ అవలంగిలోనే షాపుకి ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఒక రూమ్ తీసుకొని అద్దెకి ఉంటున్నాడు. అది కూడా ఈ షాప్ వాళ్ళే, మేనేజ్మెంట్ వాళ్ళే కడుతున్నారు. అతను అక్కడ ఉండి అక్కడ నుంచి రోజు షాపు వ్యవహారాలు చూసుకుంటున్నాడు. మనకు ఆ ఇంట్లోనే ఎక్కువ సీజర్స్ అనేవి సీజ్ చేయడం జరిగింది. అయితే మనకు ప్రధానంగా ఈ నీలకంఠేశ్వరరావు, పైడిరాజు అనే వాళ్ళే దీని వెనక ప్రధాన సూత్రధారులు. వాళ్ళు కనుక మనకు దొరికితే ఈ రెండు లీటర్ల బాటిల్స్ ఎక్కడి నుంచి రీఫిల్ చేస్తున్నారు, బయట నుంచి ఏమైనా తీసుకొస్తున్నారు అనేది మనకు తరువాత అది విచారణలో తేలుతుంది. వాటి కోసం ప్రత్యేక బృందం ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళని తొందరగా వీలైనంత తొందరగా అరెస్ట్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఈరోజు మన ఏసీ ఎన్ఫోర్స్మెంట్ శ్రీకాకుళం వారు ఆధ్వర్యంలో మరియు S H O station house officer Pathapatnam C I గారి ఆధ్వర్యంలో మనము శ్రీ దుర్గా వైన్స్ అవలంగి విలేజ్లో దుర్గా వైన్స్ను ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. రాబడిన ముందు సమాచారం ప్రకారం దాంట్లో డైల్యూషను, కొద్ది బ్రాండ్ మిక్సింగ్ ఇలాంటివి జరుగుతున్నాయన్న సమాచారం మేరకు జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. మీ మధ్యవర్తుల సమక్షంలో షాప్లో ఇన్స్పెక్ట్ చేయగా ఇద్దరు వ్యక్తులు ఉండడం జరిగింది. వారిద్దరూ కూడా నౌకర్నామా అంటే అఫిషియల్ నౌకర్నామాలు కాదు, కానీ వారు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. వారి సమక్షంలో, మీడియేటర్ సమక్షంలో మా అధికారులు మొత్తం ఇన్స్పెక్షన్ చేయగా కొన్ని టూ లీటర్స్ బాటిల్స్ కానీ, అంటే దాంట్లో నింపబడిన మన లిక్కర్ నింపబడిన టూ లీటర్స్ బాటిల్స్ కొన్ని, అలాగే కొద్దిగా ట్యాంపరింగ్ చేసిన బాటిల్స్ కొన్ని దొరకడం దొరకడం జరిగింది. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి ఈ టూ లీటర్స్ బాటిల్స్ నింపబడినటివి అని అనగా, వీరిద్దరూ మనకు తీసుకొస్తున్నారు, ఒక ఇంట్లో తయారు చేసుకొని ఇంట్లో నుంచి తీసుకొస్తున్నారు అని వారు సమాచారం ఇవ్వగా వారిని అక్కడే విచారించి దాంతోపాటు వారితో తీసుకొని అక్కడ పంచనామా రాసిన తర్వాత, మీడియేటర్స్ రిపోర్ట్ రాసిన తర్వాత వారిని మరి తీసుకొని మళ్ళీ ఆ ఇంటి ఇంటిని కూడా చెక్ చేయడం జరిగింది. ఆ చె ఇంట్లో కూడా చాలా మటుకు ఈ టూ లీటర్స్ బాటిల్స్ దొరకడం జరిగింది. అలాగే వన్ లీటర్ బాటిల్స్ కూడా దొరకడం జరిగింది. ఈ నింపబడిన అంటే లిక్కర్ నింపబడిన బాటిల్స్, వాటర్ బాటిల్స్ టూ లీటర్స్వి కానీ వన్ లీటర్ బాటిల్స్లో కూడా నింపబడినవి గమనించడం జరిగింది. అలాగే వీటితో పాటు లిక్కర్ నింపిన బాటిల్స్ కూడా మనకు వన్ ఎయిటీ ఎంఎల్ బాటిల్స్ కూడా వారు గుర్తించడం జరిగింది. వీటితో పాటు ఎంటీ బాటిల్స్ కూడా చాలా ఒక ఐదారు బ్రాండ్లు ఇప్పుడు చెప్తాను, వాటిని కూడా గుర్తించడం జరిగింది. వీటితో పాటు మూతలు కూడా, అంటే ఖాళీ మూతలు కూడా చాలా మనం సీజ్ చేసుకోవడం జరిగింది. వీటితో పాటు ఏదైతే ఆ డేట్ మిషన్, అంటే మనకు ప్రింటింగ్ మిషన్ ఉంటుంది మామూలు లేబుల్ మీద, సో అది కూడా ఒకటి మనము స్వాధీనపరచుకోవడం జరిగింది. అయితే వారిని విచారించగా ఈ షాప్ నిర్వహణ అంతా నీలకంఠం అలాగే పైడిరాజు వీరందరూ కలిసి ఈ బాటిల్స్ తీసుకువచ్చి వీళ్ళకు నౌకర్నామాలకు ఇస్తున్నారని, వీరు నౌకర్నామాలు షాపుల్లో ఈ కొనుగోలు చేస్తూ అదే అమ్మక అమ్మకాలు చేస్తూ అలాగే కొన్ని అనాథరైజ్డ్ షాప్స్ కూడా వీరు సప్లై చేస్తున్నట్టుగా ప్రాథమిక సమాచార ప్రాథమిక విచారణలో తేలింది. అయితే తర్వాత విచారణ కోసం వీరి కోసం మేము గాలింపు చర్యలు చేపట్టాం. ఆల్రెడీ వీళ్ళు వారిని అరెస్ట్ చేసిన తర్వాత అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనేది తర్వాత దర్యాప్తులో తేలింది.
సార్, ఈ దుకాణం అనేది మద్యం దుకాణమా లేకపోతే
గవర్నమెంట్ దుకా మన ప్రైవేట్ దుకాణం, మనం శాంక్షన్ చేసిన లైసెన్స్ దుకాణం దుర్గా వైన్స్ అనేది gazette number ninety six Avalangi village of.
లైసెన్స్ లైసెన్స్డ్ దుకాణం Durga
ఇప్పుడు ఈ నేరస్తులు దేవుడు సార్?
ఇది ఈ ప్రస్తుతం ఇతను
ముద్దాయిల వివరాలు ముద్దాయిల వివరాలు
ఉన్నారు ఉన్నారు సో దాంతో అక్కడ విచారించగా వారిద్దరూ ఇప్పటికీ అంటే నౌకర్నామా లేకుండా పనిచేస్తున్నారని, అలాగే వారిని ముఖ్యంగా పైడిరాజు అనే అతను నౌకర్నామాదారుడు, అలాగే నీలకంఠం అనే అతను మనకు మొత్తం షాపును నిర్వహిస్తున్నాడని వారు తెలపడం జరిగింది. అయితే
సకలాబత్తులు నీలకంఠేశ్వరరావు.
సకలావత్తులు నీలం.